ఈ వీడియో చూస్తున్న యూట్యూబ్ కుటుంబానికి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటేనే చాలా సందడి ఉంటుంది కదా. ప్రతి గుళ్ళల్లో శ్రీరామనవమి సందర్భంగా రాములవారి కళ్యాణం జరుపుతూ ఉంటారు కదా, సందడి కళ్యాణం చేస్తూ ఉంటారు. ఆ కళ్యాణాన్ని చూడడానికి చాలామంది వెళ్తూ ఉంటారు. మీరు కూడా వెళ్తున్నారా? మేమైతే వెళ్తున్నాము. వెళ్ళే ముందు మనం ఫస్ట్ ఇంట్లో అయితే పూజ చేసుకోవాలి కదా రాములవారి పూజ కోసము. రా శ్రీరామనవమి అంటే గుర్తొచ్చేది పానకము, వడపప్పు కదా. పానకము ఆ కాలంలోనే పెద్దవాళ్ళు ఎండాకాలంలో వేసవి తాపాన్ని తట్టుకోవడానికి ఈ చేసేవాళ్ళు అనమాట.
పానకాన్ని అయితే తయారు.
ఇదైతే చలువ కాబట్టి ఈ ఎండాకాలంలో ఈ పానకం తాగితే బాడీకి చలువ అవుతుందనేసి ఈ పండగ సందర్భంగా చేసేవాళ్ళు. మేము కూడా అయితే ఈరోజు పానకం, వడపప్పు ఈ రాముల వారికి అయితే నైవేద్యం పెట్టామన్నమాట. పానకం చేయడం చాలా సింపుల్ అండి. కొద్దిగా నీరు తీసుకుని అందులో బెల్లము, కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేస్తే అయిపోతుంది అనమాట పానకము. వడపప్పు కోసం అయితే కొద్దిగా పెసరపప్పు తీసుకొని నీళ్ళలో నానబెట్టుకున్నాను అనమాట. అంతే, మనకు పానకము వడపప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను రాముల వారి పట్టాభిషేకం జరుగుతున్న ఫోటో అయితే మా ఇంట్లో ఉందన్నమాట. ఆ ఫోటోకి నేను మంచిగా తుడిచేసి బొట్లు పెట్టేసి రెడీ చేసుకున్నాను అనమాట స్వామివారిని. అలాగే కొద్దిగా నాకు అందుబాటులో ఉన్న పూలతోటి అలంకరించుకొని స్వామివారికి పానకం వడపప్పునైతే నైవేద్యంగా పెట్టానన్నమాట.
రాములవారి కళ్యాణాన్ని ప్రతి ఊర్లో ప్రతి గుళ్ళో చేస్తారు కదా. కళ్యాణం చేసి సాయంత్రం అవ్వంగానే మళ్ళీ ఊరేగింపుగా రాములవారిని తీసుకొని వస్తారు. మా ఊర్లో అయితే అట్లే తీసుకొచ్చేవాళ్ళు అనమాట. మధ్యాహ్నము అక్కడే గుళ్ళోనే అంతా చాలామంది వచ్చేవాళ్ళు. అక్కడనే భోజనాలు, కళ్యాణము. ఎండాకాలం కదా, మంచిగా విసనకర్రలు, తర్వాత ఈ పానకము, పన్నారము అంతా పంచుకుంటూ చాలా బాగా జరిగేదన్నమాట. రాములవారి కళ్యాణం అంటేనే ఇంకా ఏదో ఊరి పండగ అన్నట్లు ఉంటుంది. ఇంటి పండగ కాదు, ఊరి పండగ అనమాట. ఇది ఇంకా పల్లెటూర్లలో అట్లయితే ఇంకా బాగా జరుగుతుంది సిటీలో కన్నా కూడా. మేమైతే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టి మేము కూడా పానకం పన్నారం తీసుకుంటాం అనమాట. మేమేం చేసేవాళ్ళం అంటే ఈ పన్నారం ప్లెయిన్గా ఇస్తారు కదా, అట్లా ప్లెయిన్గా తినలేక మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత దానికి పోపేసి కొంచెం క్యారెట్ తురుము, కొబ్బరి తురుము, ఇలా కొత్తిమీర ఇవన్నీ వేసి మళ్ళీ ప్రిపేర్ చేసుకునే వాళ్ళం. మా నాన్నమ్మ అట్లా ప్రిపేర్ చేసి ఇచ్చేదనమాట. ఒక్కొక్క పండగకి ఒక్కొక్క స్పెషల్ అనమాట. ఈ పండగకి ఇది స్పెషల్.
ఇంకా మేమైతే ఈరోజు ఈ పండగ, ఈ సంవత్సరము, ఈ క్రోధినామ సంవత్సరము మొదటిగా వచ్చిన పండగ శ్రీరామనవమి మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సింపుల్గా సూపర్గా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. మీరు కూడా ఎలా చేసుకున్నారు అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నాకైతే బాగా ఇష్టమైన పండగ ఏది అంటే శ్రీరామనవమి మరియు దీపావళి పండగ. దీపావళి పండగ కూడా చాలా చాలా బాగా చేసుకుంటాం అనమాట. సో ఇంట్లో మనము ఇట్లా పూజ చేసుకుంటే వచ్చే వైబ్రేషన్సే వేరే. పండగ అంటే ఆ వాతావరణము, ఇంట్లో ధూప దీపాలు, ఆ వైబ్రేషన్సే పాజిటివ్గా భలే వస్తుంది కదా. నాకు అదంతా భలే ఇష్టం అనమాట. పొద్దున లేచి ఇంటి ముందు ముగ్గులు ముగ్గులు అన్నీ ఇలా బాగా ఇష్టం అనమాట నాకు. తోరణాలు, అగరబత్తుల వాసన అంతా భలే ఉంటుంది. హడావిడి హడావిడి ఉంటుంది పండగ అంటేనే. మామూలుగా ఉంటే ఏమనిపిస్తుంది, డైలీ లాగానే అనిపిస్తుంది. ఆ హడావిడి ఉంటేనే కదా పండగ వాతావరణం కనిపిస్తుంది. మాకైతే అయిపోయింది ఈ రోజుకి. మీరు ఎలా చేసుకున్నా తప్పకుండా అయితే కామెంట్ చేయండి.